కేసులను, అరెస్ట్లను, కక్షను, దౌర్జన్యాలు అను, దుష్ప్రచారమను, విష ప్రచారమను ఇటువంటివి నన్నేమీ చేయలేవు. మానసికంగా నన్ను వెంట్రుక వాసి అంతా కూడా ఇవి డిస్టర్బ్ చేయలేవు అని జగన్మోహన్ రెడ్డి గారు అయితే మరోసారి ప్రూవ్ చేశారు. ఈరోజు మీడియా సమావేశం ద్వారా నేరుగా ప్రభుత్వం మీద తీవ్రస్థాయి విమర్శలు ఎక్కువ పెట్టారు. అసలు దమ్ముంటే సీఎంఓలోకి ఒక్క ఎక్సైజ్ ఫైల్, ఒక్క లిక్కర్కి సంబంధించి లేకుంటే ఎక్సైజ్కి సంబంధించి ఒక్క ఫైల్ ఇక్కడికి వచ్చి సంతకాలు పెట్టించుకొని వెనక్కి పోయిందని చెప్పి నిరూపించండి అని డైరెక్ట్గా ఛాలెంజ్ విసరడమే కాదు, ఆ దుష్ప్రచారం చేస్తున్న పత్రికల మీద మీ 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 బతుకు టాయిలెట్ పేపర్ దగ్గర ఉన్న దానికంటే దారుణం మీ పత్రికల బతుకు. ఇటువంటి వాటి వల్ల మీరు మమ్మల్ని ఏం చేసేది? ప్రతి ప్రశ్నకి కాలం సమాధానం చెబుతుంది, ప్రతి కక్షపూరితమైన చర్యకు కాలం సమాధానం చెబుతుంది. ఇటువంటి ఉడత ఊపలకు నేను భయపడే రకాన్ని కాదు అండ్ పుష్ప స్టైల్లో చెప్పాలంటే దీని అవ్వ తగ్గేదేలే అని జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా సీరియస్ కమెంట్స్, దాదాపు more than two and half hours media సమావేశం పెట్టి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక నిర్ణయాలను ఏకరు తీవ్రంగా వ్యతిరేక అంటే ఎండగట్టారు. వీళ్ళు కక్షపూరితంగా పెడుతున్నటువంటి కేసులను కూడా, ఆ కేసులపై కూడా ఈయన తీవ్రంగానే మండిపడ్డారు. ఎక్కడే కూడా రవ్వంతైనా కూడా ఆయన తొణికినట్లు కానీ బెనికినట్లు కానీ ఎక్కడా కనిపించలేదు. కక్షపూరితంగా కేసులు పెడుతున్న ప్రతి ఒక్కరూ సమాధానం చెప్పే తీరతారు అని మరోసారి వార్నింగ్ పంపించారు. అంతేకాదు, ఫలితాలు వచ్చినటువంటి జూన్ నాలుగవ తేదీని ఫలితాలు వచ్చినటువంటి జూన్ నాలుగవ తేదీని వెన్నుపోటు దినోత్సవంగా జరపబోతున్నారట. వాళ్ళ పార్టీ క్యాడర్ రాష్ట్రం అన్ని వైపుల నుండి ఈ వెన్నుపోటు దినాన్ని, అంటే ఫలితాలు వచ్చిన రోజు వెన్నుపోటు దినం, ఆ వెన్నుపోటు దినోత్సవం అని చెప్పి సో ఇటువైపు ప్రభుత్వాన్ని ఎండగడుతూనే ఈ కేసులకు భయపడేది లేదు అని చెబుతూనే చట్ట వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్న వాళ్ళ సంగతి తేలకుండా వదలము అని చెబుతూనే జూన్ నాలుగో తేదీ వెన్నుపోటు దినోత్సవంగా జరపబోతున్నాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, ఆయన ప్రభుత్వం మీద మేం తలపెట్టినటువంటి పోరు, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల మీద మేము గొంతెత్తడం, మీలాంటి కేసులు అరెస్టులు ఇటువంటి కక్షపూరిత రాజకీయాలు మమ్మల్ని ఏమీ చెయ్యలేవు, మమ్మల్ని అవి ఎక్కడేగానే మా పోరును మీరు ఎక్కడా డిస్టర్బ్ చేయలేరు, మా గొంతును మీరు ఎక్కడా డిస్టర్బ్ చేయలేరు అని చెప్పి ఆయన కరాఖండిగానే చెప్పారు. ఆయన మీద రోజు విషం చిమ్ముతున్న పత్రికలను, ఆ పత్రికల బతుకు టాయిలెట్ దగ్గర ఉన్నటువంటి టిష్యూ పేపర్, ఆ టాయిలెట్ పేపర్ కంటే కూడా దారుణం అని చెప్పడం ద్వారా మీలాంటి విష ప్రచారం, మీలాంటి దిక్కుమాలిన ప్రచారం, మమ్మల్ని ఏమీ చేయలేదు అని చాలా బలమైన సంకేతాలు, చాలా బలమైన కమెంట్సే జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. సో ఎక్కడే కూడా ఆయన అరెస్ట్ అనో మరొకటనో అటువంటి ప్రచారం ఏదైతే ఉందో ఆ ప్రచారం జగన్మోహన్ రెడ్డి గారిలో రవ్వంత కూడా ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయలేదు అని ఈ రోజు మీడియా సమావేశం ద్వారా అయితే అర్థమైంది.